డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. వసుంధరే సంభాషణ కలుపుతూ, నువ్వు చదువు మానేశావని అందరూ అనుకుంటున్నారు కళ్యాణి. మీ నాన్నగారు నిన్ను చదువు మానేసి ఇంటికి వచ్చేయమన్నారట, నిజమేనా? కళ్యాణి గతుక్కుమంది. ఎవరు చెప్పారు? ఇందిర అందరితోనూ అలాగే చెప్పిందిట. ఇందిరా! ఒక్క అరుపు అరిచింది కళ్యాణి. ఆ అరుపు విని పెట్టెలో వాళ్ళంతా ఒక్కసారి కళ్యాణి వైపు చూశారు. వసుంధర భయపడింది. మళ్ళీ తేరుకొని, అయినా నేను నమ్మలేదులే అంటూ కాసేపు ఆగి, ఇందిరా వాళ్ళ ఇంట్లోనే కదా నువ్వు రూమ్ తీసుకున్నావు, అక్కడికైనా ఇప్పుడు వెళ్ళడం? కళ్యాణి గంభీరంగా, అవును, అక్కడ నా సామాను కొంచెం ఉండిపోయింది, అంతకన్నా అక్కడ నాకు ఇంకేం లేదు వసుంధర, నేను గది మార్చేస్తాను, హాస్టల్కి వెళ్ళాలని లేదు కానీ వేరే గది ఏదైనా చూసుకుని వెంటనే మారిపోతానంది. అక్కడ నాకు ఇంకేమీ లేదన్న కళ్యాణి మాటల్లో గర్భితమైన నిస్పృహ, నిరీహ వసుంధరకి చూచాయిగా అర్థమైంది. కళ్యాణి అసహాయ స్థితిలోని బాధ ఆమెకు కొంత అర్థమైనట్టయింది. కానీ అదేంటో పూర్తిగా తెలుసుకోవాలని కుతూహలపడుతూ, ఇందిర నీకంత స్నేహితురాలు కదా, ఒక్కటవు ఎక్కడో ఉండి ఏం బాధపడతావు, అక్కడే ఉండరాదు అన్నది. వసుంధర తన నుంచి ఏదో తెలుసుకోవాలనుకుంటోందని కళ్యాణికి తెలుసు. తనేమీ చెప్పలేకపోతోంది. చెప్పుకోగలిగితే ఎంత బాగుంటుంది, కొంత బరువైనా తగ్గుతుంది అనుకుంది. వసుంధర తనకెవరు? అసలు ఈ లోకంలో ఎవరికెవరు? తనకెవరున్నారు? తనకెవరూ ఏమీ కానప్పుడు ఎందుకు తన గోడు చెప్పుకోవడం? బరువైన భావాలతో కళ్యాణి గుండెలో నుంచి మాటలు వెలికిరావని వసుంధర గ్రహించింది. తను కళ్యాణి క్లాస్మేట్స్ అయినా ఆమెకు కళ్యాణి గురించి అట్టే తెలియదు. శ్రద్ధగా చదువుతుంది, తెలివైన అమ్మాయి, నెమ్మదైన నడత, అంతవరకే తెలుసు. ఈ మధ్యనే కళ్యాణి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది గాలివార్తగా వినింది. ఎవరో మెడికల్ స్టూడెంట్ కళ్యాణికి చాలా దగ్గర స్నేహితుడని, వాళ్ళలా ఉంటారని, అటూ ఇటూ తిరుగుతూ ఉంటారని అక్కడక్కడే అనుకుంటూ ఉంటే చెప్పుకుంటూ ఉంటే విన్నది. ఇందిరను కళ్యాణి ఒక్కసారి సినిమా హాల్లో వసుంధరకు పరిచయం చేసింది. నాకు చాలా దగ్గర స్నేహితురాలు, ఈమె దగ్గరే ఉంటున్నాను నేను అని. క్లాసులోకి వస్తూ పోతూ పలకరించుకోవడం కంటే కళ్యాణితో ఎక్కువ పరిచయం లేని వసుంధర ఆ దినం అనుకోకుండా రైలులో కళ్యాణి మూర్తీభవించిన శోకమూర్తిలా కరడుగట్టిన కారుమేఘంలా తన కట్టెదుట కల్పించేసరికి వసుంధరలో సహజంగా ఉన్న ఔదార్యం సానుభూతిగా మారింది.
ఈ అమ్మాయి దేన్ని పోగొట్టుకుంది, నిస్పృహ అధైర్యం ఈమెను వెంటాడుతున్నాయి అనుకుంది. కళ్యాణికి మరింత దగ్గరగా జరిగి అనునయంగా, అలా బెంబేలు పడిపోకు కళ్యాణి, మనం ఎన్నింటినో జార విడుచుకుంటాం, ఎందుకంత అధైర్యం అంది. తొణకని కుండలా ఉన్న కళ్యాణిని వసుంధర అనునయ వాక్యాలు అడుగు నిండి కదిలించినాయి. మండుటెండలో మహావృక్షపు నీడల కళ్యాణికి వసుంధర మాటలు అనిర్వచనీయమైన ఓదార్పునిచ్చాయి. ఈమె నాకెవరు, ఎందుకు ఈమెకి నా మీదెంత జాలి అనుకుని, ఎందుకు వసుంధర, నేను ఎన్నింటినో పోగొట్టుకున్నాను కాదు, నా సర్వస్వం దానంతట అదే నా నుంచి దూరం అయిపోయింది, నాకు ఇంకేం మిగలలేదు. ఇలా చెప్తే నీకు అర్థం కాదు, కానీ ఇంకేం చెప్పలేని స్థితిలో ఉన్నాను, క్షమించు. పోనీ నాకేం చెప్పొద్దులే, కానీ కొన్ని బాధలని మాటల్లో చెప్పుకోలేము. కానీ ఒకటి చెప్తాను విను. భవిష్యత్తు గురించి ఏం చేయదలుచుకున్నా నువ్వు మాత్రం ఒంటరిగా ఉండొద్దు. ఈ స్థితిలో నువ్వు ఒక్కదానివి గది తీసుకుని ఉండడం నాకు ఇష్టం లేదు. ఇంతవరకు నువ్వు ఉన్న లాడ్జిలో ఉండడం నీకు ఇష్టం లేకపోతే మా ఇంటికి వచ్చేయి. నీకు తెలుసుగా, నేను మా పిన్ని తప్పితే ఎవరూ ఇక్కడ ఉండరు కదా. నీకు బాధ కలిగించే వాతావరణం ఏమీ మా ఇంట్లో ఉండదు. నిర్భయంగా నిస్సంకోచంగా నీకు తోచిన నాళ్ళు ఉండు. ఇప్పుడు నాతో వచ్చినా సరే. బండి అనకాపల్లి స్టేషన్లో ఆగింది. ఆడవాళ్ల కంపార్ట్మెంట్లో ఎక్కేవాళ్ళు ఎక్కువైపోయారు. పెట్టెలో చాలా గోలగా ఉంది. ఒక నిండు చూలాలు చోటు లేక తలుపు దగ్గరే నిలబడిపోయింది. పక్కనే 60 ఏళ్ల ముసలమ్మ కింద కూర్చుంది. చోటు లేదే అని తలుపుకు చేరబడిపోయింది. బండి కిక్కిరిసి ఉంది. ఒకరి మాట మరొకరికి వినబడటం లేదు. అంతవరకు హాయిగా కూర్చున్న వసుంధర ఆ గర్భిణీ స్త్రీని చూసి తటాలను లేచిపోయి, ఇలా కూర్చోండి, నేను నిల్చుంటాను అని తన చోటు చూపించింది. ఏదో లోకంలో ఉన్న కళ్యాణి వసుంధర లేచి నిల్చోవడం చూసి మొదట తెల్లబోయింది. ఆ గర్భిణీ స్త్రీ జంకుతూ వసుంధర వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసి, మా అమ్మను కూర్చోనియండి చాలు, నేను నిల్చుంటాను అనేసి వృద్ధురాలు చేయి పట్టుకొని వసుంధర చోటులోకి నడిపించి తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. వసుంధర ఆమెను అంతటితో వదిలిపెట్టలే. కళ్యాణి వైపు తిరిగి, కళ్యాణి లే అని ఆమెను లేవగొట్టి, మీరు ఇక్కడ కూర్చోండి, మేము నిల్చోగలం, వాల్తేరులో దిగిపోతాం అన్నది ఆ అమ్మాయి వైపు తిరిగి. ఆ అమ్మాయి మరింత ఆశ్చర్యపోయి, మా అమ్మకు చోటిచ్చారు, మీరు కూర్చోండి, పాపం నా గురించి మీరెందుకు నిల్చోవడం, మీరు దిగాక మేము కూర్చుంటానులేండి అంది. అది కాదండి, మీ అమ్మ కోసం మీరు బాధపడినట్టే మీ కడుపులో పాపాయి మరి మా అమ్మ కూర్చోవద్దు అంటాడు కదా, కూర్చోండి పర్వాలేదు అని ఆమె రెండు భుజాల మీద తన చేతులు వేసి బలవంతంగా కూర్చోబెట్టింది. తొలిచూలు కాబోలు వసుంధర మాటలకి ఆమె మొహం సిగ్గుతో ఎర్రబారింది.
మొహం కిటికీ వైపు తిప్పేసి తనలో తనే నవ్వుకుంది. వసుంధరలోని సహజ కారుణ్య మాధుర్యానికి ముగ్ధురాలై నిల్చున్న కళ్యాణి కూడా కడుపులో పాపాయి అని వసుంధర అనేసరికి నవ్వేసింది. అదే సమయంలో ఆ పెట్టెలో మరొక మూల పెద్ద రణగుణధ్వని జరుగుతోంది. కూర్చొని కాళ్ళు చాపుకున్న 40 ఏళ్ల వనితను అప్పుడే బండెక్కిన ఓ కాలేజీ విద్యార్థిని, మా అమ్మగారు కాస్త కాళ్ళు కూడా తీసుకోండి అందిట. ఇంతలో ఆమెకి తగని కోపం వచ్చి, మా అమ్మగారేమిటమ్మాయి, నేను నీకు మా అమ్మగారిలా కనిపిస్తున్నానా, నువ్వేనా చిన్న పాపాయివా అంటూ తిట్లతో శాపనార్థాలతో పెద్ద దుమారం లేవదీసింది. కొంతమంది చిన్నపిల్ల ఆమెతో నీకేంటంటున్నారు, మరి కొంతమంది ఆమెను సమర్థిస్తున్నారు. అనకాపల్లిలో మొదలైన గగ్గోలు సద్దుమణగక ముందే మెయిల్ వాల్తేర్ ప్లాట్ఫామ్ చేరింది. దిగే వాళ్ళని ఒక్కొక్కరిని దిగనిచ్చి వాళ్ళకి సామాన్లు అవి అందించి నెమ్మదిగా దిగారు వసుంధర, కళ్యాణి. ప్లాట్ఫామ్ దాటి రాగానే వసుంధర, ఏం చేయబోతున్నావు మరి, చెప్పావు గావు, నాతో వస్తావా అంది. కళ్యాణి ఒక్క నిమిషం ఆలోచించి, ముందు అక్కడికి వెళ్ళి అక్కడున్న సామాను కూడా తెచ్చుకొని వస్తాను, రేపు ఉదయం వస్తాను. మీ ఇల్లు డాబా తోటలోనే కదా, సినిమా హాలు పక్క ఇల్లే కదా? ఆ ఇల్లే, ఒకసారి వచ్చావుగా, నీకెప్పుడు రావాలనుంటే అప్పుడు సందేహించకుండా వచ్చేయి, నీ ఇష్టం అంటూ రిక్షా ఎక్కింది వసుంధర. కళ్యాణి రిక్షా ఇందిర ఇంటి దగ్గర ఆగేసరికి పని మనిషి సూరమ్మ ఎదురైంది. ఇంట్లో ఎవరూ లేరా? ఆనందరావు గారు నిద్రపోతున్నారు, ఇంకెవరూ లేరమ్మా అంటూ రిక్షాలోంచి బెడ్డింగ్ అందుకుంది సూరమ్మ. కళ్యాణి తిన్నగా తన గది దగ్గరికి వెళ్ళి తాళం తీసి సామాను లోపల పెట్టించింది. రిక్షావాడు వెళ్ళాక బెడ్డింగ్ విప్పుతున్న కళ్యాణితో, ఎంత కష్టం వచ్చిందమ్మా, నాయన పోయారట పరామర్శించింది సూరమ్మ. కళ్యాణి ఆ ప్రసక్తి తేవడం ఇష్టం లేనట్టు, స్నానానికి నీళ్లు పెట్టు సూరమ్మ అంది. స్నానం చేసి తిరిగి వస్తుంటే అప్పుడే నిద్రలేచిన ఆనందరావు ఎదురయ్యాడు. ఓ కళ్యాణి, ఎంతసేపు అయింది వచ్చి అన్నాడు. ఇప్పుడేనండి, అరగంట అయింది, మెయిల్లో వచ్చానంది. పాపం చాలా ఇబ్బందుల్లో పడిపోయావు, అసలు ఇంతకీ మీ నాన్నగారికి ఏం జబ్బు చేసిందమ్మా? పక్షవాతం వచ్చింది. ఇక్కడికి తీసుకొచ్చేయాల్సింది. ప్రకాశం ఉన్నాడు, పెద్ద హాస్పిటల్ ఉంది, జాగ్రత్తగా వైద్యం జరిగేది. ఆ పల్లెటూరులో ఏం ట్రీట్మెంట్ జరుగుతుందని డాక్టర్లా ఏమైనానా? సరేలే, వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో, ప్రయాణం చేసొచ్చావు అంటూ ఆనందరావు నూతి దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఆనందరావు పరామర్శ కళ్యాణిని మరింత కలవరపెట్టింది. ఇక్కడికి తీసుకొస్తే నాన్న బతికేవాడా? నిజంగా చూసేవాళ్ళ? ప్రకాశం ఉన్నాడు అంటే తనకేం లాభం? నిజంగా అంత చూసేవాడైతే తనని ఇంత కష్టంలో ఇలా వదిలేస్తాడా? అయినా ఎక్కడికి వెళ్ళినా ఇది బాగవదని డాక్టర్ చెప్పాడు కదా. తుని నుంచి డాక్టర్ని తను రప్పించలేదు కనుకనా. సాయంత్రం 6 గంటలయ్యాక ఇందిరా ప్రకాశం కలిసి వచ్చారింటికి. హాస్పిటల్కి వెళ్ళిన ప్రకాశం, ఆఫీస్కి వెళ్ళిన ఇందిర ఎలా కలుసుకున్నారో కళ్యాణికి అర్థం కాలేదు. ప్రకాశం మేడ మెట్లెక్కుతూ కళ్యాణి గది తెరిచి ఉండడం చూసి గతుక్కుమన్నాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కళ్యాణి గది గుమ్మం దగ్గర నుంచొని ఎప్పుడూ రావడం అన్నాడు. నిండుగా కళ్యాణి అని సంబోధించలేని అతని పిరికితనం కళ్యాణి గుర్తించకపోలేదు. మెయిల్లో వచ్చాను అంది. అతడు గది గుమ్మంలోనే నిల్చుని ఇందిర నిన్ను చూడలేదులా ఉందన్నాడు. ఆ మాట అతను ఎందుకన్నాడో అతనికే తెలియదు. కానీ కళ్యాణికి అర్థమైంది, అతడు ఏం మాట్లాడాలో తెలియక తికమక పడుతున్నాడు. ప్రకాశానికి ఇప్పుడు తనతో మాట్లాడడానికి మాటలు వెతుక్కోవాల్సి వస్తోంది. ఎంత విచిత్రమైన పరిణామం! ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో తాను కొంత ఊహించుకుంది, కానీ ఊహ కూడా అందనంత దూరం పోయాడు ప్రకాశం. ఎదురుగా కనిపించాక తన ఉత్తరాలన్నీ అందేయని, కానీ ఏదో కారణం చేత జవాబు రాయలేదని, ఏదో ఒక సాకు చెప్పి అందుచేత తానేమీ చేయలేకపోయానని అంటాడనుకుంది. కానీ ప్రకాశం మాట తీరే మారిపోయింది. అతనికిప్పుడు తనతో మాట్లాడడానికి మాటలు లేవు. కళ్యాణి కిటికీ వైపు తిరిగి నిల్చుంది. ప్రకాశం గోడ వైపు తిరిగి తలుపు దగ్గరే నిల్చున్నాడు. ఇద్దరికీ ఏం మాట్లాడాలో తోచలేదు. హ్యాండ్ బ్యాగ్ లోపల పడేసి జోడు విప్పి ఇందిర అక్కడికి వచ్చేసింది. వస్తూనే ప్రకాశాన్ని తోసుకుంటూ గదిలోకి అడుగుపెట్టి వచ్చేసావా అన్నది. ఆ స్వరంలో మిళితమైన వ్యంగ్యం కళ్యాణికి కాఠిన్యం కొట్టొచ్చినట్టు తోచాయి. వచ్చేసావా అన్న మాటలో వచ్చేసావేం, వస్తే మాకేం, ఎందుకొచ్చావు అన్నట్టుగా రకరకాల ప్రతిధ్వనులు కళ్యాణి అంతరాంతరాల్లో వినిపించాయి. కాఫీ తాగుదువుగాని రా అంది చివరి. అబ్బే నాకేం వద్దు, అలవాటు తప్పిపోయింది అంది కళ్యాణి, ఏదో అనకపోతే బాగుండదన్నట్టు. ఇందిర ఆమెకు మరింత దగ్గరగా వెళ్ళి, వెళ్ళిపోయిన మనుషులతో మనము వెళ్ళిపోతామా, దా వచ్చి కాఫీ తాగు, నీకు అలవాటు ఉందో లేదో నాకు తెలియదు అంది. ఆ మాటల్లో మార్దవం లేదు. కేవలం తన క్లాస్మేటుగా మాత్రమే సుపరిచితమైన వసుంధర ప్రకటించిన మార్దవం, ఆమె మాటలలో ఆమె స్పర్శలో గల సౌహార్ద్రం తన గుండెలో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉంది. దానికి ప్రతిరూపంగా ఇక్కడ ఇందిర స్వరంలోని కాఠిన్యం ఆమె గుర్తించింది.
అంతవరకు కొయ్యబొమ్మలా నిల్చుండిపోయిన ప్రకాశానికి ఇందిర మాట్లాడిన విధానం దారి చూపింది. జరిగిన దానికి ఎవరేం చేయగలరు కళ్యాణి? ఏదో బాధలు కష్టాలు వచ్చాయని కాఫీ మానుకొని భోజనం మానుకొని ప్రయోజనం ఏంటి? అనవసరంగా నీ ఆరోగ్యం కూడా పాడు చేసుకోవడం తప్ప అన్నాడు. ఆ ప్రకాశమైనా ఈ ప్రకాశం? నా సర్వస్వం నువ్వే, నీ జీవితమే నా జీవితం, నీ సుఖదుఖాలన్నీ నావి సుమా అని వల్లించిన ప్రకాశమేనా అతను? ఒకనాడు కన్నీరెందుకు కళ్యాణి, నేనుండంగా నీకు దుఃఖమేంటి అన్న ప్రకాశమేనా ఇతను? కళ్యాణికి దుఃఖం వచ్చేస్తోంది. కానీ ఆపుకోవాలని చాలా ప్రయత్నం చేసింది. తన కష్ట సుఖాల్లో భాగం పంచుకొని వ్యక్తుల ముందు తన దుఃఖాన్ని వ్యక్తం చేయడం ఆమెకి ఇష్టం లేదు. కానీ ప్రకాశం అంతటితో ఊరుకోక, ప్రతి వాళ్ళకి చెడ్డ రోజులు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, బాధపడుతూ కూర్చుంటే ఏం లాభం? ఒకరి కష్టాలని ఒకరు తీసివేయలేరు అనుకో. కళ్యాణి హృదయంలో అభిమానం బుసలు కొట్టింది. విషాదం విస్తరించింది. ఛీ, ఇతడో మనిషేనా అన్నంత అసహించుకుంది. కానీ తొణకగండా, నిజమే ప్రకాశం, ఎవరి కర్మకి ఎవరు కర్తలు, నా కష్టాన్ని ఎవ్వరూ పలుచుకోలేరు, వద్దు కూడా అని గిరుక్కున మొహం తిప్పేసుకుంది. ఇందిరా ప్రకాశం కూడబలుకున్నట్టు ఒకటేసారి అవతలికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన కొంతసేపటి వరకు కళ్యాణి జరిగిపోయిన జరుగుతున్న సంఘటనలను తలుచుకుంటూ నిల్చున్న భంగిమలోనే నిశ్చేష్టురాలయ్యి నిలబడింది. ఉన్నట్టుండి నిద్రలోంచి లేచిన దానిలా గదిలోని తన సామానంతా పెట్టెలోనూ బెడ్డింగ్లోనూ సర్దేసి క్యాంప్ కాట్ మడిచేసి గది గుమ్మంలోంచి బయటికి పెట్టి సూరమ్మ అని కేకేసింది. ఇందిరమ్మ గారు కాఫీ పంపించారండి అని కప్పు కాఫీతో అప్పుడే గది దగ్గరికి వచ్చిన సూరమ్మ కాఫీ అందివ్వబోయింది. ఇప్పుడేం వద్దు, త్వరగా పోయి ఓ రిక్షా తీసుకురా అంది కళ్యాణి. కాఫీ లోపలిచ్చేసి సూరమ్మ రిక్షా కోసం వెళ్ళింది. ఇందిర మళ్ళీ వచ్చి, ఎక్కడికైనా వెళ్తున్నావా? చీకటి పడుతుంటే ఇప్పుడెక్కడికి? అవును, వెళ్ళిపోతున్నాను. అంటే అంటే ఏం లేదు, ఇక్కడ ఉండదలుచుకోలేదు, మరెక్కడైనా రూమ్ తీసుకుంటాను. ఏదో తెలిసినట్టుగా అంది. కాఫీ తాగావా అన్నాడు ప్రకాశం మళ్ళీ కిందకు వచ్చి కళ్యాణి గదిలో అడుగు పెడుతూ. ఆమెకి చిరాకేసింది. వీళ్ళ బతుకంతా కలిసి కాఫీ తాగడంలోనే ఉంది అనుకుంది. దానికి జవాబు చెప్పకుండానే, ప్రకాశం నేను వెళ్ళిపోతున్నాను అంది. ఎలాగా ఆ వార్త అతని చెవిన వెయ్యాలి కనుక. ప్రకాశానికి అర్థం కాక తెల్లబోయి ఏంటి సంగతి అన్నట్టు ఇందిర వైపు చూశాడు. ఆమె ప్రకాశం వైపుకు తిరిగి, తను వేరే రూమ్ తీసుకుంటుందిట, నేనేం చెప్పగలను చెప్పు, తన మనసుకు ఇక్కడ ఉండడం బాగాలేదని తోస్తే బలవంతంగా ఉంచినా బాధ పెట్టడమే అవుతుంది. మనతో సరదాగా ఉంటుంది కదా అని నేను రమ్మన్నాను. కానీ నాకు మాత్రం ఏం తెలుసు, ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి తనకు అన్నీ కష్టాలే వస్తాయని నాకేం తెలుసు. వచ్చిన 15 రోజులకి జబ్బు పడింది, 6 నెలలు తిరగకుండానే అన్ని రకాల నష్టపోయింది అని కళ్యాణి వైపు తిరిగి, నిజమే కళ్యాణి, ఒక్కొక్క ఇంట్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మేము అనకాపల్లిలో ఉండేటప్పుడు ఒక ఇంట్లో అద్దెకి చేరాము. ఆ ఇంట్లోనే మా తమ్ముడు పోయాడు. సరిగ్గా నెల తిరక్కముందే. ఆ తర్వాతే మా నాన్నకి జబ్బు చేసింది. దానితో మా నాన్న హడలిపోయి మరొక్కరోజు ఆ ఇంట్లో ఉండనని ఇల్లు మార్చేశారు. అలాంటి అనుమానం కలగకపోవాలి, కానీ కలిగితే చాలా బాధగా ఉంటుంది. ఆ ఇల్లు విడిచిపెట్టే వరకు నువ్వేమో అట్లానే అనుకున్నాం. ఆలోచించుకో, నీకెక్కడ బాగుంటుందో అట్లాగే చెయ్యి అంది తాను చెప్పవలసినదంతా పూర్తయిందన్నట్టు. తాను వెళ్ళిపోతాననటంలోని భావాన్ని ఇంత చక్కగా సమర్థించగలిగినందుకు నిజంగా ఆమెను అభినందించాలి అనుకుంది కళ్యాణి మనసులో. ఎంత చక్కటి వ్యాఖ్యానం చేసింది, ఎంత గడుసుగా మాట్లాడగలదు. ఇందిర చెప్పిన దానిలో కాదనడానికి తనకేం లేదు. ఆమె చెప్పిందంతా నిజం. కానీ తను అందుకు వెళ్ళిపోతాననలేదుగా. మరొక రూమ్ తీసుకుంటాననడంలో ఆంతర్యాన్ని నిజంగా గ్రహించక ఇందిర అలా అనుకుందా ఏమో. గ్రహించకపోయినా మంచిదే, గ్రహించి తననేం చేయగలదు కనుక. 6 నెలలు తిరక్కముందే అన్ని రకాల నష్టపోయింది. ఎంత చక్కటి సత్యం. నిజమే, తను అన్ని విధాలా నష్టపోయింది. ఇందిరకి సమాధానంగా కళ్యాణి, ఆలోచించుకున్నాను ఇందిర, నువ్వు చెప్పినట్టు నేను అన్ని రకాల నష్టపోయాను, అందుకే వెళ్ళిపోతాను అంటే. ప్రకాశం చెలించకుండా ఉండలేకపోయాడు. కళ్యాణి వెళతానండంలో భావం అతనికి అర్థమైంది. ఇందిర వ్యాఖ్యానించడంలోని చతురత అర్థం కాకపోలేదు. కళ్యాణి అన్ని రకాల నష్టపోయాను అన్న మాటల్లోని లోతు అతని గుండెల్లో దూసుకుపోయింది. అతనేమీ అనలేని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడేమంత తొందర, తర్వాత వెళ్ళొచ్చు కళ్యాణి. సూరమ్మ రిక్షా తెచ్చాను అమ్మగారు అంది. ఇందిర ఆమెకంత బాధగా ఉన్నప్పుడు వెళ్ళనే ప్రకాశం, ఇలాంటప్పుడు మనం బలవంత పెడితే మరింత ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం అంది. కళ్యాణి ఆమె మాటలు వినిపించుకోకుండానే, ఈ సామాను రిక్షాలో పెట్టించు సూరమ్మ అంది. అంతవరకు ఆ రంగంలో లేని ఆనందరావు కూడా అక్కడికి వచ్చి, ఏంటి ఎక్కడికి ప్రయాణం అన్నాడు. ప్రయాణం ఏమీ లేదు నాన్న, కళ్యాణి రూమ్ మార్చుకుంటోందిట అంది. బహుశా హాస్టల్లో చేరితే మంచిది, నలుగురు ఉంటారు, కలివిడిగా ఉంటుంది అన్నాడు పెద్దవాడు తాను ఒక సలహా చెప్పబోతే ఎలాగన్నట్టు. సామానంతా రిక్షాలో పెట్టించేసి సూరమ్మ, వెళతారా అమ్మగోరు అంది.
ఆ వెళ్తున్నా అని సూరమ్మ చేతిలో ఓ రూపాయి పెట్టి, నమస్కారం బాబాయ్ గారు, వెళ్తున్నా అంది ఆనందరావు వైపు తిరిగి. మంచిదమ్మా, అప్పుడప్పుడు వచ్చి స్నేహితుల్ని చూసిపోతూ ఉండు అన్నాడు పెద్దవాడు ఆనందరావు. కళ్యాణి మారు మాట్లాడకుండా రిక్షాలో ఎక్కి డాబా తోటకి పోని అంది. రిక్షా కొంత దూరం కదిలిపోనిచ్చి ఇందిర, ముందే అంతా ఏర్పాటు చేసుకునే వచ్చింది చూసావా నాన్న అంది. పాపం దిక్కులేని పిల్ల, ఏదో అవస్థలు పడుతోంది, పోనీద్దు అన్నాడు ఆనందరావు ఔదార్య విస్ఫూర్తితో. ప్రకాశం బరువుగా అడుగులు వేసుకుంటూ మేడ మెట్లెక్కాడు. ఇక్కడితో ఆపుదాం.